హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel BhaktiSugandham. నేను మీ సుగంధంరాంబాబు. మమ్మల్ని ఇంతగా ప్రోత్సహిస్తున్నటువంటి మన భక్తి సుగంధం యూట్యూబ్ ఛానల్ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదములు తెలియజేసుకుంటూ ఓం శ్రీమాత్రే నమః. భక్తి పరిమళాలు వెదజల్లిన పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో జరిగిన అద్భుతమైన ఆధ్యాత్మిక ఘట్టం గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక్కడ బాణాల శివయ్య గారి దంపతులు అత్యంత నిష్ఠతో తొమ్మిది రోజుల పాటు శ్రీ మణిద్వీప వర్ణన పారాయణ మహోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ తొమ్మిది రోజులు వారు జగన్మాత లక్ష్మీదేవికి ప్రత్యేకమైన పూజలు చేసి మణిద్వీప వర్ణను పారాయణం చేశారు. వారి భక్తికి నిదర్శనంగా ఈ కార్యక్రమం భక్తులను విశేషంగా ఆకర్షించింది. అలాగే ఈ పవిత్ర కార్యక్రమంలో దత్తపీఠం సేవకుల భాగస్వామ్యం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. పీఠం నుండి విచ్చేసిన పూజ్యులు తమ దివ్యమైన ఉచ్చారణతో ఈ కార్యక్రమానికి మరింత శోభను చేకూర్చారు. వారు భక్తి శ్రద్ధలతో అష్టోత్తరం, దత్తస్తవం మరియు శక్తివంతమైన సిద్ధమంగళ స్తోత్రం వంటి పారాయణాలను చేశారు. దత్తస్తవం, అమ్మవారి ఆరాధన ఒకే చోట కలిసిన ఈ దృశ్యం భక్తులకు కనువిందు చేసింది. సేవకుల మంత్రోచ్చారణతో ఆ ప్రాంగణమంతా దైవ శక్తితో నిండిపోయింది. ఈ మహోత్తర ఘట్టంలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ కూడా ఆధ్యాత్మికమైన అనుభూతిని పొందారు. ఈ తొమ్మిది రోజుల ఉత్సవంలో చివరగా ముగింపు రోజున భక్తికి పరాకాష్ఠగా నిలిచింది. సత్తుపల్లి మండలం కిష్టారం నుండి విచ్చేసిన మన స్వరమాధురి సభ్యులు తమ గళ మాధుర్యంతో మణిద్వీప వర్ణనను ఏకంగా తొమ్మిది సార్లు పారాయణం చేశారు. వారి బృందగానం మాతృదేవత యొక్క దివ్యమైన మణిద్వీపాన్ని కళ్ల ముందు సాక్షాత్కరింపజేసేలా చేసింది. శివయ్య దంపతుల నిరంతర భక్తి, దత్తపీఠం సేవకుల అనుగ్రహం మరియు స్వరమాధురి సభ్యుల అద్భుతమైన పారాయణంతో ఈ తొమ్మిది రోజుల మహోత్సవం దిగ్విజయంగా పూర్తయింది. ఈ పుణ్య కార్యక్రమాన్ని వీడియో రూపంలో వీక్షించి మీరు కూడా అమ్మవారి కృపకు పాత్రులు కండి. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవి అయి నమః. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మన భక్తి సుగంధం యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుతూ ఉన్నాము. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవి అయి నమః.
కానీ రోడ్డు మీద జనం చూడు, ఉదయం పదింటికి జనం వస్తున్నారు. అంటే అమ్మగారు ఆఫీసు ఆఫీసులో పంపుతారు కదా,
నేను కూడా ఉండాలి కదా, నేను కూడా ఉండాలి, నేను కూడా ఉండాలి.
ఎక్కడి నుంచి భీమవరం ఆఫీస్ నుంచి పంపుతారు. ఇదమ్మా కూర్చోండి కూర్చోండి.
ఇతి శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాష్టోత్తర శతనామావళి సమర్పయామి. అగరత్తులు వెలిగించండి.
అలాగే. నంబాడుకు పొద్దుటే వెళ్ళాలండి. ఇది అయిపోయాక వెళ్ళాలండి అందుకని.
ఆపద్దమ్మా. ఓం ఓం శ్రీపాద శ్రీ వల్లభాయ నమః.
అవునా?
ధూపమాపాఘ్రయామి. అమ్మ
అందుకేనేనండి పొద్దుటే తీసుకోడు, మధ్యాహ్నం తప్పదు చేసేది.
అమ్మ చక్కగా ఇల్లు చూడండి. చేత్తో ఆఫ్ చేసి ఈ చేత్తో పట్టుకుని స్వామివారికి ఇలా అర్థం.
ఏంటండి? ఆ, ఆ, అలాగే వచ్చాక చేయండి ఒకసారి.
ఓం శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. ఈ చేతిలో ఆఫ్ చేయండి. ధూపమాపాఘ్రయామి పెట్టేసేయండి. ఇచ్చేయండి, పెట్టేస్తాను. దీపానికి నమస్కారం చేసుకోండి అమ్మ. అమ్మ కంగారు పడకండి. ఓం శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. దీపం దర్శయామి. దీపానికి నమస్కారం చేసుకోండి. దీపం దర్శయామి. స్వామివారికి నీళ్ళు చూపించి వదిలిపెట్టండి. ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం ఏదో ఒకటి పళ్ళు అది హల్వా ప్రసాదం చేసి
పట్టరానమ్మా.
అమ్మ తీసుకురండి.
రెడీ అయిపోయింది.
శ్రీమదఖండ జై విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకంఠ శ్రీ విజయీ భవ. జై జై భవ దిగ్విజయీ భవ శ్రీమదకంఠ శ్రీ విజయీ భవ. జై విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకంఠ శ్రీ విజయీ భవ. జై విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకంఠ శ్రీ విజయీ భవ. జై జై భవ దిగ్విజయీ భవ శ్రీమదకంఠ శ్రీ విజయీ భవ. జై జై భవ దిగ్విజయీ భవ శ్రీమదకంఠ శ్రీ విజయీ భవ. జై జై భవ దిగ్విజయీ భవ శ్రీమదకంఠ శ్రీ విజయీ భవ. జై జై భవ దిగ్విజయీ భవ శ్రీమదకంఠ శ్రీ విజయీ భవ. జై విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకంఠ శ్రీ విజయీ భవ. జై విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకంఠ శ్రీ విజయీ భవ. జై విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకంఠ.
శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజా. శ్రీ విద్యాధర నాగ సురేఖ శ్రీరాగీధర శ్రీపాద. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత శ్రీపాద. శ్రీశ్వర దురితానందన పాపనాదినుత శ్రీచరణ. పవిత్ర కాటక శైల పుణ్య ఫల ఫల ద్వాదశి గోత్ర సంభవ. చోపాతి దేవలక్ష్మి గణ సంఖ్యాబోధిత శ్రీచరణ. పుణ్యరూపిణి రాజమాపసుత గర్భ పుణ్యఫల సంజాత. నందన హరినందన దత్తదేవ శ్రీపాద. పీఠికాపురా నిత్య విహార వసుమతి దత్త మంగళ రూప. శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజ. శ్రీ నిత్య విహార వసుమతి దత్త మంగళ రూప. శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజ. శ్రీ విద్యాధరి నాగ సురేఖ శ్రీరాగీధర శ్రీపాద. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత శ్రీపాద.
సత్యశ్రీశ్వర దుర్గానందన పాపనారాయణ శ్రీచరణ పవిత్రాయ పుణ్య సంభవ. చింతామణులో నవరత్నాలు వసంతవనముల వరుణ భర్తలు మణిద్వీపానికి మహానిధులు. దుఃఖము తెలియని దేవీ సేనలు నటనాట్యాలు సంగీతాలు ధనకనకాలు పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు. పద్నాలుగు లోకాలన్నిటిపైన సర్వలోకములో ఒక మొదలదు సర్వలోకమే ఈ మణిద్వీపం సర్వేశ్వరి నది శాశ్వత స్థానం. చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల మంచముపైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపములో. మణిగణ ఖచిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి.